ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి వెజ్ అండ్ నాన్ వెజ్. అంటే ఈ రెండిట్లో ఏది తీసుకుంటే మనకు మంచిది అనే దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయబోవడం జరుగుతుంది. ఒకటి మనం చూసినట్టయితే వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, రెండు మనకు నష్టం ఏం లేదు, హాని ఏం లేదు. రెండిట్లో మనకు పౌష్టికాహారం అనేది ఉండడం జరుగుతుంది. In the form of protein కావచ్చు, ఫైబర్ కావచ్చు, వైటమిన్స్ కావచ్చు, మినరల్స్ కావచ్చు, వెజ్ అండ్ నాన్ వెజ్లో. కానీ ఇంతకుముందు మన ఏం చేసేటోళ్ళం అంటే మన పెరట్లో కూరగాయలను అనేది పండించుకునేటోళ్ళం. ఇంకోటి లేదా వేరే వాళ్ళు ఎవరన్నా కూరగాయలు అమ్మనీకి వచ్చిన నాణ్యత అనేది ఉండేది. దానివల్ల మనకేమవుతుంది అంటే బాగా వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఎక్కువ వెళ్ళడం జరిగేది. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పిల్లల్లో కూడా, చిన్నపిల్లలు ఇప్పుడు రీసెంట్గా వాళ్ళు ఆకుకూరలు కూరగాయలు తినాలంటే కూడా తినట్లేదు. ఎందుకోసం అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి హ్యాబిట్ అనేది చేయడం లేదు. నేను మొన్న కొంతమంది చిన్నపిల్లల్లో చూశాను. మనం అదేది క్యారెట్ కనిపించినా, లేదంటే కొరియాండర్ లీవ్స్ కనిపించినా, కొత్తిమీర కానీ కరివేపాకు కనిపిస్తే తీసి పారేయడము, లేదా ఆనియన్ని పారేయడం, ఈ విధంగా చేస్తుంటారు. ఇంకా అప్పుడు న్యూట్రియంట్స్ ఎక్కడి నుంచి వస్తుంది? మన బాడీ కూడా ప్రాపర్గా న్యూట్రియంట్స్ లేకుంటే అప్పుడు మనకి ఏమవుతుంది అంటే అనేక రకాల కాంప్లికేషన్స్ అనేది రావడం జరుగుతుంది. లైక్ బాడీ వీక్నెస్ రావడము, మజిల్ వీక్ కావడము. ఎందుకంటే న్యూట్రియంట్స్ లేనప్పుడు ఏదైనా ఏ విధంగా పోరాడుతుంది. ఇంకో చిన్నపిల్లలు చూస్తే ఇప్పుడు పుట్టబోయే పిల్లల్లో కూడా చాలామంది వీక్గా పుడుతున్నారు. ఎందుకు ఆ విధంగా అంటే ఒకటి వాళ్ళు పేరెంట్స్ ఎవరైతే ప్రెగ్నెన్సీ టైం ఉంటుందో ఆ టైంలో వాళ్ళు హెల్తీ diet అనేది ప్రాపర్గా తీసుకోవాలి. అది మీరు ఏదైనా కావచ్చు, లైక్ ప్రోటీన్ diet అనేది ఎక్కువగా ఉండాలి. ప్రోటీన్ కావచ్చు, కాల్షియం కావచ్చు, ఫైబర్ కావచ్చు, ఇవి ఎక్కువ. ఎందుకు అని అంటే ఎప్పుడైతే మనం ఆ విధంగా తీసుకుంటామో అప్పుడు మన బేబీకి అనేది హెల్తీగా బార్న్ కావడం జరుగుతుంది. ఇంకోటి బేబీ కూడా వీక్గా బార్న్ కాకుండా హెల్తీగా బార్న్ అవుతాడు. ఇంకోటి మనం చిన్నపిల్లలు కూడా ప్రతి ఒక్క ఆకుకూరలు కూరగాయలు అనేది మనం హ్యాబిట్ చేయాలి వాళ్ళకు. ఎప్పుడైతే ఆ విధంగా చేస్తామో వాళ్ళు అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ కానీ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ తీసుకుంటారు. సో that వాళ్ళకి ప్రాపర్గా న్యూట్రియంట్స్ కానీ ఫైబర్ కానీ వెళ్తుంది. లేదనుకోండి వాళ్ళు ఇంకా చిన్నతనం నుంచే వాళ్ళ బాడీలో వీక్ కావడము, లేదంటే తెలియని ఏదో ఒక డిప్రెషన్కి వెళ్ళడం, వాళ్ళు ఏమైనా అబ్స్టాకిల్స్ వచ్చినా తట్టుకోలేకపోవడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇంకోటి మనం ఏం చేస్తున్నామంటే చిన్నపిల్లలకు తినకపోయే వరకు ఫోన్ ఇస్తున్నాం, ఫోన్ ఇచ్చి తినిపిస్తున్నాము. ఆ విధంగా చేపియకుండా దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి. లేదా ఇవి తింటే ఇవి ఇట్లా మంచిది, ఇప్పుడు క్యారెట్ ఉంది, క్యారెట్ వల్ల బీటా కెరోటిన్ వస్తుంది, లేదంటే మన కంటికి మంచిది, హార్ట్కి మంచిది, ఇట్లా చెప్పండి. సో that ఏమవుతుందంటే వాళ్ళు ఎడ్యుకేటెడ్ అవుతారు. ఇంకోటి వాళ్ళకి తీసుకోవడం వల్ల ఇంతగానం ఉంటుందని ఫర్దర్లో కాకుండా వాళ్ళు ఇప్పుడు కాకుండా ఫర్దర్లో తెలుసుకుంటారు. ఇంకోటి మనం నాన్ వెజ్ మంచిదా వెజ్ మంచిదా అంటే కొంతమంది ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు. మరి వెజ్లో ఎక్కువ diet లేదు కదా సార్ అని చెప్తుంటారు. ఎందుకు లేదండి, పన్నీర్ ఉంది, సోయా చంక్స్ ఉన్నాయి, బీన్స్ ఉంది, సోయా బీన్స్ ఉన్నాయి, పల్సెస్ ఉన్నాయి, దాల్స్ ఉన్నాయి.
అన్నీ మనం ఇంకోటి అనుకుంటాం కానీ నాన్ వెజ్ కంటే వెజ్లోనే ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటాయి, in the form of pulses. ఎందుకు అంటే మరి నాన్ వెజ్లో కూడా ప్రోటీన్ ఉంటుంది కదా అంటే ఉంటుంది, కాకపోతే కొన్ని దాంట్లో మాత్రమే ఉంటుంది. ఇంకోటి అవి ఏంటి అంటే ఒకటి ఎగ్ వైట్స్ కావచ్చు, చికెన్ కూడా 2 టైప్స్ ఉంటుంది, ఒకటి దేశీ చికెన్, ఇంకోటి బాయిలర్ చికెన్. మనం ఎక్కువ దేశీ చికెన్ అంటే నథింగ్ బట్ నాటుకోడి. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు మన పెద్దలు కానీ మన పేరెంట్స్ కానీ మనం కానీ ఎక్కువ దేశీ చికెన్ అనేది తీసుకోవడం జరుగుతుండే. కానీ ఇప్పుడున్న సమాజంలో నాటుకోడే దొరకడం లేదు, దొరికినా కూడా అవి కూడా అంత ఆరోగ్యంగా ఏం లేవు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, గో ఫర్ నెక్స్ట్ అని బాయిలర్కి పోతున్నాం. కానీ బాయిలర్లో ఏమవుతుందంటే మనకు ప్రోటీన్ అనేది ఇన్సఫిషియంట్ ఉంటుంది, ఇంకోటి ప్రాపర్గా డైజెషన్ అనేది కాదు. ఇంకోటి ఫిష్ లైక్ సాల్మన్ కానీ అపోలో ఫిష్ కానీ తునా కానీ ఇలా లైక్ ఇవన్నీ తీసుకోవడం వల్ల మంచిది. ఇంకోటి రెడ్ మీట్ అవాయిడ్ చేయాలి వాళ్ళు, నథింగ్ బట్ మటన్ అంటాం. ఎందుకు మటన్ అవాయిడ్ చేయమంటాం అంటే బోన్ సూప్ తాగొచ్చు కానీ డైరెక్ట్ మటన్ తీసుకోకూడదు. ఎందుకంటే దాంట్లో ఏమవుతుంది అంటే మనకు ఫ్యాట్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది, నథింగ్ బట్. ఇంకోటి మీరు అబ్జర్వ్ చేస్తే మటన్ తిన్నప్పుడు నథింగ్ బట్ రెడ్ మీట్ తిన్నప్పుడు మనకు ప్రాపర్గా డైజెషన్ కాదు. లేదా రెడ్ మీట్ తిన్నప్పుడు ప్రతి ఒక్కరు ఒక కూల్ డ్రింక్ సోడానో పక్కల ఖచ్చితంగా పెట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ అనేది కావాలి, లేదంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేది రావడం జరుగుతుంది. ఇందుకోసం ఇవన్నీ తీసుకోవచ్చు, కాకపోతే లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి. కొందరు మనం ఇంకోటి కొందరు చూస్తుంటాము నాన్ వెజిటేరియన్స్లో, మనం చికెన్ పీస్ లేదా ఫిష్ పీస్ లేనిదే మనకు ముక్క అదే ముద్ద దిగదు, లేదా మేము తినమండి అంటుంటారు. కానీ అట్లా ఎక్కువ కూడా తీసుకోకూడదు. మంత్లీ ఇప్పుడు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అనేది తీసుకోవచ్చు చికెన్. కానీ ఎగ్ అంటారా, ప్రతిరోజు ఒక 3 to 4 egg whites అనేది తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి మన వాళ్ళ బాడీ వెయిట్ పరంగా ఇప్పుడు suppose 60 kgs of body weight ఉందనుకోండి, 60 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది కావాలి. అది మనం ఓన్లీ వెజ్లోనే దొరకదు, నాన్ వెజ్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇటు ఎగ్ వైట్స్ యువతలో చూసుకున్నట్టయితే వెజ్ ప్రోటీను అంతా క్లబ్ చేసుకొని మర్జ్ చేసుకొని తీసుకోవడం వల్ల లైక్ నట్స్ కానీ ఆల్మండ్, బాదం, పీనట్స్ ఇట్లా స్ప్రౌట్స్ కానీ ఇట్లా తీసుకోవడం వల్ల వాళ్ళకి ప్రాపర్ న్యూట్రియంట్స్ లేదా ప్రాపర్గా క్యాలరీస్ అనేది రావడం జరుగుతుంది. సో that వాళ్ళ బాడీ వీక్ ఉండదు. ఇంకోటి వాళ్ళకి కావాల్సిన కాల్షియం వెళ్తుంది, వైటమిన్స్ మినరల్స్ వెళ్ళడం వల్ల కూడా వాళ్ళ బోన్స్ కానీ జాయింట్స్ కానీ హెల్తీగా ఉంటుంది. ఇంకోటి మనం చూసుకున్నట్టయితే వెజ్ కానీ నాన్ వెజ్ కానీ చూసుకున్నట్టయితే ఇంతకుముందు మన పెద్దోళ్ళు కానీ మన పేరెంట్స్ కానీ ప్రతిరోజు ఒక 2-3 రకాల కూరగాయలు ఆకుకూరలు చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు టైం దొరకక only one type of curry లేదా వన్ టైప్ ఆఫ్ దాల్ మాత్రమే చేస్తున్నారు. ఇంకోటి అది కూడా మనం అదేది ప్రశాంతంగా తింటున్నామా అంటే నో, టైం చూసుకుంటూ తింటున్నాం. ఎందుకంటే అక్కడ టైం అయిపోతుంది, స్పీడ్గా తినాలి. స్పీడ్గా తిన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ప్రాపర్గా న్యూట్రియంట్స్ అనేది అందవు. మనం తినే కొంచెం లైక్ 100 గ్రామ్స్ కావచ్చు, 200 గ్రామ్స్ కావచ్చు, సాటిస్ఫైడ్గా తినాలి. ఇంకోటి ఆ టైంలో ఎక్కువ ఫోన్ వాడడం వల్ల కూడా రేడియేషన్ అనేది ఎక్కువ వెళ్తుంది మైండ్కు, ఇంకోటి బ్రెయిన్కు. సో that మనం ప్రాపర్గా వర్క్ కూడా చేయలేం. కొంతమంది చూడండి ఫోన్కి అడిక్ట్ ఉన్న వాళ్ళకు మనం ఏమైనా చెప్పినా చేసిన వాళ్ళకు ఊకనే కోపం వస్తుంది.
ఎందుకోసం అంటే రేడియేషన్ అనేది వాళ్ళ బ్రెయిన్ అంత డ్యామేజ్ చేస్తుంది. ఇంకోటి వాళ్ళ అందుకే నేను అంటున్నాను, చిన్నపిల్లలకు ఫోన్ ఎంత దూరం పెడితే అంత మంచిది. వాళ్ళని ఏదో ఒక యాక్టివిటీలో ఉంచడం బెటర్, ఉంచి వాళ్ళకి ఫుడ్ మీద నాలెడ్జ్ ఇవ్వడం బెటర్ అని చెప్పడం జరుగుతుంది. సో that అది వెజ్ తీసుకున్నా నాన్ వెజ్ తీసుకున్నా ఏది కూడా హాని కాదు. కాకపోతే తీసుకోవాల్సిన మోతాదులో తీసుకోవడం వల్ల బాడీ అనేది హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. లేదనుకోండి బాడీకి కూడా ఆహారం అనేది ఒక బరువు లాగానే చూస్తుంది తప్ప వేరే ఉద్దేశంతో చూడదు. ఈ జాగ్రత్తలు అన్నీ తీసుకుంటే మంచిదని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.